హలో ఫ్రెండ్స్, చాలామంది ఇంట్లో వాల్ కుట్టి అలాగే పెయింటింగ్ ఎందుకు ఊడిపోతుందని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో ఈ వీడియోలో అయితే మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది నేను చెప్పేది ఏమనేది. సో లాస్ట్ వరకు చూస్తారని ఆశిస్తున్నాను. లాస్ట్ వరకు చూసి వీడియో ఎలా ఉందనేది అట్లాగే కామెంట్ చేయండి. నేను మొత్తం క్లియర్గా చెప్తాను పెయింట్ ఎందుకు ఊడిపోతుంది, అలాగే పెయింటింగ్ డైరెక్ట్ పెయింటింగ్ కొట్టుకుంటే మేలా, లేదా మనము గోడ ఫినిషింగ్ చేయించుకొని వాల్ కుట్టి పెట్టించుకుంటే మేలా, అలాగే లేదా రఫ్ చేయించుకొని వాల్ కుట్టి పెట్టించుకుంటే మేలా అనేది ఈ వీడియోలో మొత్తం మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. కాబట్టి ఛానల్ ఫాలో కండి. చాలామంది ఛానల్ అయితే చూస్తున్నారు కానీ ఫాలో అయితే కావడం లేదు. 99% మంది ఊరికే చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోకుండా. మీరు అదే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే ఇంకా మంచి మంచి కంటెంట్ మేము ముందుకు తెస్తాను. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. సో ఇప్పుడు చెప్పబోయే ట్రాఫిక్ వచ్చి చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, నన్ను పర్సనల్గా అడుగుతున్నారు, ఈ వాల్ కుట్టి ఎందుకు ఊడిపోతుందో చెప్పు నాగలింగ అని చెప్పి అడుగుతున్నారు. సో ఫస్ట్ ఫస్ట్ చేసే పాయింట్ ఏంటంటే మనము ఇసుక ఏది వాడుతున్నాం అనేది క్లియర్గా చూసుకోవాలి. అంటే ఇసుక మనం ఏది వాడుతున్నామో ఖచ్చితంగా చూసుకోవాలి, తప్పకుండా చూసుకోవాలి. సుండిస్క్ అయితే అస్సలు వాడద్దండి. సుండిస్క్ వాడినా కూడా వాల్ కుట్టి అనేది ఎక్కువ రోజు నిలబడదు, ఊడిపోతుంది. సో ఎందుకంటే సుండిస్క్కి వాల్ కుట్టికి రెండింటికి మెజ్ అయ్యే అవకాశాలు ఉండవు కాబట్టి తప్పకుండా వాల్ కుట్టి అనేది ఊడిపోతుంది. కాబట్టి వాల్ కుట్టి అనేది పెట్టాలి అనుకుంటే సుండిస్క్ అయితే వాడకండి. అలాగే రఫ్ ఇసుక వాడండి. రఫ్ ఇసుక వాడితే మీకు గ్రిప్ అనేది ఎక్కువ ఉంటుంది. గోడ వాల్ కుట్టి పెట్టాలనుకునే వాళ్ళు రఫ్ ఇసుక వాడండి. రఫ్ ఇసుక వాడితే మీకు గోడ గ్రిప్ అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి రఫ్ ఇసుక వాడండి. చాలామంది రఫ్ ఇసుక అనేది వాడనేవారు. ఎక్కువ మంది పని అయిపోతుందని చెప్పి ఆ రఫ్ ఇసుక వాడుకోకుండా మన నైస్ ఇసుక అనేది వాడుతుంటారు. సో నైస్ ఇసుక వాడితే మీకు ఎప్పటికైనా వాల్ కుట్టి అనేది ఊడిపోతుంది. తప్పకుండా మీరు నైస్ ఇసుక అయితే వాడద్దండి. నైస్ ఇసుక ఏంటికి వాడతాం మనము? ఏదో చిన్న చిన్న రూములు అట్లా కట్టుకుంటాము అనుకుని డైరెక్ట్ పెయింట్ వేస్తాము అనుకునే వాళ్ళైతే నైస్ ఇసుక వాడుకోండి. అంతేగాని మీరు ఏళ్ళ పరితి ఉండే ఇంటికి నైస్ ఇసుక అయితే వాడద్దండి. నైసెస్ అసలుకి ఎక్కడైనా నైసెస్ అయితే వాడనే వాడద్దండి. ఎందుకంటే సుండిస్క్ వాడడం వల్లనే ఈ క్రాక్స్ వచ్చేది, పెయింట్ ఊడిపోయేది, లప్పం ఊడిపోయేది, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మీరు వాడకండి. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ మొత్తం టోటల్ ఆ లావిస్క్ అనేది జల్లెడ పెట్టుకొని వీళ్ళు వాడారనమాట. చూడండి ఎంత రఫ్ ఉందో చూడండి. అలాగే చాలామంది ఏం చేస్తుంటారంటే ఇట్లా రఫ్ చేయించినా కూడా గోడ తేమ తేమ ఉన్నప్పుడే ఈ వాల్ కుట్టి అనేది అప్లై చేస్తుంటారు. వాల్ కుట్టి అయితే అప్లై చేయకండి. గోడ తేమ తేమ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు అప్లై చేయొద్దండి. గోడ మాత్రం ఆరిపోవాలి, మొత్తం అంతా గోడ ఆరిపోతేనే, ఆరిపోయినప్పుడు వాల్ కుట్టి అనేది పెట్టుకోండి. వాల్ కుట్టి అనేది ఊడిపోదు. చాలామంది గోడ ఆరిపోకనే వాల్ కుట్టి అనేది పెడుతుంటారు. సో ఆ పొరపాటు అయితే మీరు చేయకండి. ఎందుకంటే వాల్ కుట్టి ఊడిపోయేదానికి ప్రధాన కారణం ఇదే మెయిన్. ఎందుకంటే బిల్డింగ్ దబదబా కట్టేలా దబదబాగా ఓపెనింగ్ కావాలని చెప్పి చాలామంది చూస్తుంటారు. సో మీరైతే ఆ పొరపాటు చేయకండి. ఎందుకంటే వాల్ కుట్టి పెట్టాలి అనుకునే వాళ్ళు సో గోడలు అయితే బాగా ఆరనియండి, ఆరనిస్తేనే బాగుంటుంది. మీరు ఇట్లా తేమ తేమ ఉన్నప్పుడు వాల్ కుట్టి పెడితే మాత్రం ఖచ్చితంగా గోడకు మొత్తం వాల్ కుట్టి అనేది ఊడిపోతుంది. ఒక 6 నెలల సంవత్సరానికి లెప్పలు లెప్పలు మొత్తం ఊడిపోతుంది. కాబట్టి గోడలు ఆరిన తర్వాతే పెట్టుకోండి. అలాగే వాల్ కుట్టి కంపెనీ యాద తీసుకుంటున్నాం అనేది చూసుకోండి. అంటే అక్కడ వెదర్కి తగ్గట్టుగా ఆ వాల్ కుట్టి అనేది ఉండాలి. హీట్ ఉందా లేదా చల్లని ప్రాంతమా, ఇట్లా మీరు చూసుకొని కంపేర్మెంట్ చేసుకొని అడగండి. చాలామంది ఇవన్నీ అడగనగానే అడగరు, డైరెక్ట్ ఏదో ఒకటి వాల్ కుట్టి అనేది ఎత్తకపోతుంటారు. సో మనం టైల్స్ వేసేటప్పుడు ఎందుకు ఇలా రఫ్ చేస్తామంటే టైల్స్ బాగా ఖర్చుకుంటుంది కాబట్టి. వాల్ కుట్టి కూడా అంతే. వాల్ కుట్టి పెట్టించుకోవాలనుకున్నప్పుడు మనం గోడ అనేది రఫ్గానే ఉండాలి, లేదంటే వాల్ కుట్టి అనేది ఉండదు. ముఖ్యంగా ఈ విషయాలు మాత్రం గుర్తుపెట్టుకోండి. అంతేగాని మీరు రఫ్ చేయకోకుండా వాల్ కుట్టి పెట్టారనుకో తొందరగా ఊడిపోతుంది వాల్ కుట్టి. కాబట్టి ఇప్పుడు మీకు ఫినిషింగ్ చేసినది కూడా చూపిస్తాను. మన దగ్గర వాల్ కుట్టి పెట్టుకోము అన్నప్పుడు మాత్రమే మీరు గోడ ఫినిషింగ్ చేసుకోండి. ఎందుకంటే వాల్ కుట్టి పెట్టుకోకున్నప్పుడు గోడ మాత్రం ఫినిషింగ్ చేసుకోండి. నన్ను అడిగితే అసలు ఫినిషింగే చేసుకోవద్దండి. ఎందుకంటే ఫినిషింగ్ చేసుకుంటే క్రాక్స్ అనేవి వస్తాయి. ఇక్కడ చూడండి క్రాక్స్, ఎంత క్రాక్స్ వచ్చినాయో చూడండి, స్పష్టంగా కనిపిస్తున్నాయి మీకు క్రాక్స్. ఇది ఎందుకంటే గోడ ఫినిషింగ్ చేసినారు, ఇది నైసిస్తో మొత్తం ఫినిషింగ్ చేసినారు. ఇది ఈ మూట అనేది ఫినిషింగ్ చేసినారు. చూడండి ఎట్లా అయిపోయింది అంతా మొత్తం టోటల్గా హెయిర్ క్రాక్స్ వచ్చేసింది. ఈ హెయిర్ క్రాక్స్ వచ్చడం వల్లనే మీకు చిన్నగా మిగతా చోట్ల కూడా క్రాక్స్ అనేది వస్తుంటాయి. కాబట్టి చూసుకుంటూ ఉండాలి మీరు. నైసిస్గా అసలు వాడద్దండి. నన్ను అడిగితే నైసిస్గా వాడద్దండి, నైసిస్గా వాడద్దండి. సిమెంట్ ఎక్కువ వండుగానే అతికించకండి. ఎక్కువ వండు పెడుతుంటారు చాలామంది, వండు అయితే అస్సలు పెట్టద్దండి. వండు కూడా ఎక్కువ మంది పెడుతుంటారు. డైరెక్ట్ వండు పెడితే బాగా కనిపిస్తుంటాయి మూటలు అని చెప్పి వండు పెడుతుంటారు. సో వండు కూడా పెట్టద్దండి. సో ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ నచ్చింటే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. నెక్స్ట్ వీడియో మాత్రం బాగుంటుంది. సో బాత్రూమ్ వాటర్ టైల్స్ గురించి ఒక వీడియో.